తిరుపతి జిల్లా Sullurpeta ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలను బుధవారం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు Sullurupeta తహసీల్దార్ మరియు మున్సిపల్ కమిషనర్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పట్టణంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాల, B C girls hostel, S C boys హాస్టల్లోని తాగునీటి సౌకర్యాలను, వాటర్ ట్యాంకులను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. విద్యార్థులకు సరియైన వసతులు కల్పించాలని హాస్టల్ వార్డెన్లకు తగు సూచనలు జారీ చేశారు. రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా విద్యార్థులకు డయేరియా సోకకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ తనిఖీలలో Sullurpeta M R O Gopalakrishna, municipal commissioner Gangaprasad, municipal సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళందరూ కట్టలేదు సార్.
వీళ్ళు ఏజెన్సీనా మామూలుగా?
కాదు సార్, అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఉండేది సార్ ఇదివరకు.
లేదు, ఇది కూడా చేయించాలి, ఇది కూడా చేయించాలి. సేమ్ అది ఎలా ఉందో అలాగే చేయించాలి. గౌరవ జిల్లా కలెక్టర్ తిరుపతి వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మా టీం Sullurpeta మున్సిపల్ కమిషనర్ గారు, అట్లాగే మా ఎంఈఓ గారు, మా సిబ్బందితో ఈరోజు గురుకుల పాఠశాల Sullurpetaలో ఉన్న ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలని తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలో అంటే మా ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ ఉద్దేశం అట్లాగే మా కలెక్టర్ గారి ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ఎక్కడైతే చదువుకుంటున్నారో వాళ్ళకి సురక్షిత డ్రింకింగ్ వాటర్ అందించాలి, లేదా సురక్షితమైన ఆహార పదార్థం అందించాలి అనేది ఉద్దేశం. ఈ మధ్య రీసెంట్గా గూడూరులో డయేరియా ప్రబలిన దృష్ట్యా ఇప్పటికే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అన్ని స్కూల్స్ పిల్లలు ఎక్కడైతే చదువుకుంటున్నారో ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా తనిఖీ చేసేసి అక్కడ అపరిశుభ్రమైన వాతావరణం ఏదైనా ఉంటే మా మున్సిపల్ సిబ్బంది సహకారంతో వాటిని, అందరి సిబ్బంది సహకారంతో కూడా వాటిని క్లీన్ చేయించి పిల్లలకి మంచి ఆరోగ్యం అందించాలనేది లక్ష్యం. అందులో భాగంగానే ఈరోజు Sullurpetaలో ఈ స్కూల్ని పరిశీలించాం. ఇక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ట్యాంక్ కూడా ట్వంటీ డేస్ బ్యాక్ క్లీన్ చేసినట్టుగా చెప్పారు, బట్ ఇంకా దాన్ని కొంచెం రిపీటెడ్గా క్లీన్ చేస్తూ ఉండాలి. అట్లాగే సరౌండింగ్ అట్మాస్ఫియర్లో కొంచెం చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, డ్రైనేజ్ ఇష్యూస్ అవి అవన్నీ కూడా ఫైనాన్షియల్తో లింక్ అయి ఉంది. అవన్నీ అవసరమైతే దాతల సహకారం తీసుకొని కూడా వాటిని త్వరలో రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. వంటగది అదంతా పిల్లలకి ఎలా వంట చేస్తున్నారో కూడా పరిశీలించాం, శుభ్రంగానే ఉంది. అట్లాగే ఏమి ఎక్స్పైరీ ప్రొడక్ట్స్ ఏమీ కూడా స్టాక్ పాయింట్లో లేవు. వంట చేసే పరిసర ప్రాంతాలు కూడా బాగానే ఉంది. హవెవర్ మనం ప్రిన్సిపల్ గారికి ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామంటే, పిల్లలు మన పిల్లలుగా భావించి ఎలా అయితే మనం మన పిల్లలతో ఎలా ఉంటామో వాళ్ళని అంతా వాళ్ళకి శుభ్రమైన ఆహారంతో పాటు మంచి విద్యతో పాటు ఈ అవసరమైన వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కూడా మన బాధ్యతను తెలియజేశాం. అందుకు అనుగుణంగా మన ప్రిన్సిపల్ గారు కూడా స్పందించారు. సో ఇలాంటి తనిఖీలు ఇవి ఫ్రీక్వెంట్గా జరుగుతాయి. మా లక్ష్యం, మా అధికారుల లక్ష్యం, మా కలెక్టర్ గారి ఉద్దేశం అంతా కూడా పేద ప్రజలు ఎక్కడైతే పిల్లలు చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని. Thank you.